Chennai shopping mall ప్రారంభోత్సవం. విశాఖలో చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులతో పాటు ప్రముఖ సినీ నటి శ్రీలీల ప్రారంభోత్సవ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ అధునాతన కలెక్షన్స్ తో ప్రజలందరినీ ఆకర్షిస్తుందన్నారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని, షోరూం వల్ల ఎంతమందికి ఉపాధి లభిస్తుంది అన్నారు. ప్రజల అభిరుచికి తగ్గట్టుగా వస్త్రాలు అందిస్తున్న చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ అందుబాటు ధరలో వస్త్రాలు లభిస్తాయని, కంచి, ధర్మవరం పట్టు వస్త్రాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు.
ఓపెన్ చేయ, ఓపెన్ చేయ అన్న, ఓపెన్ చేయవా ఒకసారి? అన్న ఒకసారి ఓపెన్ చేయన్నా. ఓపెన్. అన్నా చైతి అన్నా నువ్వు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పుడు చాలా వెకేషన్స్ వచ్చేదాన్ని, and now to come here to open Chennai Shopping Mall 24th store ఇది. మొన్న రాజమండ్రిలో 22nd store open చేసాం, మళ్ళీ ఇంకొకటి అయ్యి ఇప్పుడు 24th store, and very soon Vizianagaram కూడా నేనే I'm opening the store, yeah, on the 18th. So ఇంత ఫాస్ట్ పేస్లో ఇంత ఎక్స్పాండ్ అవుతున్నారంటే I think it's also the quality and the quantity of their brand. ఎందుకంటే కలెక్షన్స్ అయినా it's very fast moving. అందుకే ఎవరైనా ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. సో I think అలాగా it should go to 100 also and మనస్ఫూర్తిగా కోరుకుంటూ, at the same time they also have gold. So gold అయినా with the right prices, right offers. So this is the right time అండి, ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్స్, మళ్ళీ సంక్రాంతి, వరుసగా పండుగలు ఉన్నాయి. సో ఇప్పుడే షాపింగ్ చేసుకొని స్టాక్ చేసేసుకుంటే It's very ideal. So Vizag Chennai Shopping Mall is here. మీరందరు రావాలి, వచ్చి షాపింగ్ చేయాలని. And I really really like, ఇప్పుడు కొన్ని చూస్తుంటారు, the collections are very very pretty and ఈ కలర్స్ ఆల్సో నాకు చాలా బాగా నచ్చింది. సో నేను I decided to wear ఈ కలర్ ఎందుకంటే నాకు వైజాగ్ అన్న వెంటనే ఫస్ట్ గుర్తొచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో ఉన్నా. బట్ అందరు రండి, come visit the store and come shopping. Thank you, thank you so much.
మీ సినిమాల గురించి చెప్పండి.
నా ఫస్ట్ హిందీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి, షూటింగ్ స్టార్ట్ అయింది. ఒక స్కెడ్యూల్ కంప్లీట్ చేసాము అండ్ మిగతా అనౌన్స్మెంట్స్ ఆన్ the go ఇస్తూ
మేడం, అక్కడ సెటిల్ అవుతున్నారని మీడియా ఫ్లాట్ ఏదో తీసుకున్నారని కూడా చెప్పారు.
అక్కడ సెటిల్ అవుదాం. ఫ్లాట్ తీసుకుంటే సెటిల్ అయ్యేదండి.
టాక్ ఉంది. అంటే తెలుగు ఇండస్ట్రీకి దూరం అవుతున్న బాలయ్య బాబు దగ్గర అయిపోతున్నారు.
తెలుగు ఇండస్ట్రీకి దూరం, మన ఇల్లు ఇల్లే కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా.
మేడం, ఇప్పుడు ఎవరి నోట విన్నా దెబ్బలు పడతాయి అంటున్నారు.
అవునండి, దెబ్బలు పడతాయి.
మీ స్పందన ఏంటండి? పుష్ప గురించి ఏం చెప్తారు?
No, it's fantastic. I think collections wise అయినా, మూవీ వైజ్ అయినా, it's phenomenal. అందరికి తెలిసిందే. I think the public is taking it over. North, south, ఈ బైఫర్కేషన్ కాకుండా గ్లోబలీ చాలా పెద్దగా it's making.
ఏం
Madam, Allu Arjun arrest
లేదండి, I think that was very unfortunate.
A
It's a very unfortunate situation, whatever happened. And దాని ప్రకారంగా I'm very glad that ఆయన at least now he's back outside. ఎందుకంటే అందరం చాలా టెన్షన్ పడ్డాము what was happening. But I think ఆయన he always does the right thing. So లాన్ అంత రెస్పెక్ట్ చేశారు కాబట్టి ఆయన రూల్స్ అన్ని ఫాలో అయ్యి did everything as a citizen. అంత పెద్ద స్టార్ అయ్యి.
Madam so
Updates, one of my finest characters అండి. నాకు వెంకీ కుడుముల గారు చాలా బాగా రాసిన, అంటే హీరోయిన్ క్యారెక్టర్ని చాలా బాగా రాశారు. సో పర్ఫార్మెన్స్ వైజ్ ఉంటుందండి ఈ సినిమాలో, బాగా నచ్చాయండి. So the colours, the combinations and I think the prices కూడా చాలా ఫీజిబుల్గా ఉన్నాయి.
Okay okay, పక్కన పెట్టండి మైక్లు.
okay, thank you madam.
Thank you, thank you.
మైకులు పక్కకు జరపండి.
మైక్
నమస్కారం. ఈరోజు
Sir, right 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 sir.
అందరికీ నమస్కారం. ఈరోజు chennai shopping mall వారు 36వ షోరూము వైజాగ్లో ఓపెన్ చేసినందుకు వారికి స్వాగతం చెప్తూ వారికి నిజంగా మేము ఈ సందర్భం ద్వారా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైజాగ్ అంటే చాలా శాంతియుతంగా ఉన్నటువంటి ప్లేసు. ఇక్కడ కళలు కానీ అంటే షాపింగ్ కానీ ఎంజాయ్ చేసేటువంటి జనాభా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ రావడం చాలా మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాం. వారికి ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా సరే ఇంకా మార్కెట్కి బాగా స్కోప్ ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం వారికి. అలాగే చెన్నై షాపింగ్ మాల్ వారు మరి వాళ్ళ అధినేత అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళ అన్నదమ్ములు కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరి సినీ యాక్టర్, మన తెలుగు యాక్ట్రెస్ అయినటువంటి శ్రీలీల గారి చేతుల మీదుగా ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో మా విష్ణు గారు, స్థానిక శాసనసభ్యులు వంశీ గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మాకు సుబ్రహ్మణ్య రెడ్డి గారు అబ్బాయి కూడా ఈరోజు రావడం జరిగింది. సో మా అందరూ కూడా మరెన్నో షాపింగ్ మాల్ రావాలని చెప్పేసి ముఖ్యంగా వారు అధినేత కూడా ఒక మాట అన్నారు. చెన్నై షాపింగ్ మాల్ అధినేత ఏమన్నారంటే, మేము ఇంకా ప్రతి జిల్లాలో మేము షాపులు ఓపెన్ చేస్తాం, ఆల్మోస్ట్ అన్ని జిల్లాలో కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఈ షాపింగ్ మాల్స్ ఎక్కువ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, బిజినెస్ ఉంటుంది, అదే మనకి ఆర్థికంగా కూడా కొంత స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కనుక వారికి మేము స్వాగతం పలుకుతున్నామండి. రాజకీయ నాయకులుగా మేము ఖచ్చితంగా బిజినెస్ ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారో వాళ్ళందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం, స్వేచ్ఛగా చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మీ ద్వారా తెలియజేస్తున్నాం, ఈరోజు మనం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి మరి ఎక్కువ మంది ఇండస్ట్రీ పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సందర్భంగా మరొక మారు నేను చెన్నై షాపింగ్ మాల్ అధినేత అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు వాళ్ళ అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరెన్నో షాపులు పెట్టాలని ఆశిస్తూ, అలాగే ప్రజలకు కూడా మీ ద్వారా తెలియజేసేది, ఇక్కడ చాలా సరసమైన ధరలకే ఇక్కడ చాలా వెరైటీ బట్టలు ఇస్తున్నారు కనుక అందరూ కూడా సందర్శించండి అని చెప్పి ఈ సందర్భంగా.
Sir ready ready.
Chennai shopping mall 36వ బ్రాంచ్గా విశాఖపట్నంలో, అది సౌత్ నియోజకవర్గంలో ఓపెన్ చేసినందుకు అన్న జనార్దన్ రెడ్డి గారికి వాళ్ళ బ్రదర్స్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకన్నా మంచి మిత్రులు. ఇలాంటివి భవిష్యత్తులో ఇంకొక 100 చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. విశాఖపట్నం ఒక బ్యూటిఫుల్ సిటీ. ఈ సిటీలో అటు గాజువాక, ఇటు తగరపువలస ఈ ప్రాంతంలో కూడా చెన్నై షాపింగ్ మాల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి ఇలాంటి షాపింగ్ మాల్స్ వస్తే ఉపయోగపడతాయి. ముఖ్యంగా చెన్నై షాపింగ్ మాల్కి ఒక బ్రాండ్ ఉంది. సో ఆ బ్రాండ్తో ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. చాలామందికి ఎంప్లాయ్మెంట్, ఈ ప్రాంతం చాలా ఓల్డ్ టౌన్ కాబట్టి చాలా ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంది. ఈ ప్రాంతం అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా దినదినాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విశాఖపట్నం అభివృద్ధి జరిగితే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి జరిగినట్టుగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, టీం అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు, అలాగే మా సుబ్బరామరెడ్డిపై ప్రముఖ తెలుగు నటి ప్రజెంట్ సూపర్ స్టార్ శ్రీలీల గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు chennai shopping mall ఇక్కడ ఓపెన్ చేయటము చాలా చాలా సంతోషము. అట్లాగే ఈ ఓపెనింగ్ కూడా మన తెలుగు నటి, ఎంతో అద్భుతమైన సినీ రంగంలో రాణిస్తున్న మన తెలుగు నటి శ్రీలీల గారు, ఆమె కూడా ఇక్కడ విశాఖపట్నంలోనే చిన్నప్పుడు వారి జీవనం గడిచేది. అటువంటి విశాఖపట్నం వాస్తవ్యురాలైన వాళ్ళ చేత ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోవటము, అట్లాగే మా ఎమ్మెల్యే గారైన వంశీ గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మాకు ఎంతో అభిమానించే వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు, వారు తనయుడు కూడా ఇక్కడికి రావటం జరిగింది. అట్లాగే జనార్దన్ రెడ్డి గారు, అట్లాగే ఈ షాపింగ్ మాల్ అధినేత అందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సుమారు 20,000 మంది ఉద్యోగస్తులు ఉంటారు. అట్లాగే చెన్నై షాపింగ్ మాల్ ఈరోజు 36వ బ్రాంచ్, అంటే ఒక్కొక్క బ్రాంచ్కి 500 పీపుల్ ఉంటున్నారు. అంటే ఒక స్టీల్ ప్లాంట్లో ఇచ్చే ఉద్యోగాలు ఎంతమందికి అయితే ఇస్తున్నారో చెన్నై సూపర్ మాల్ షాపింగ్ మాల్లో కూడా అంతమంది ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఇవ్వటం అనేది అభినందదాయకం. తప్పనిసరిగా వారికి ఇంకా మంచి ఉన్నత స్థితి తీసుకుని వచ్చి ఇంకా కనీసం 100 షాపింగ్ మాల్స్ రావాలి. ఆంధ్ర రాష్ట్రంలో 25 షాపింగ్ మాల్స్ వారు పెట్టడానికి వారు డిసైడ్ చేసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నారు.